Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ఓ పదిహేనేళ్ల కిందట హైదరాబాద్లో ఇరానీ చాయ్ ఐదంటే ఐదు రూపాయలకు దొరికేది. ఉస్మానియా బిస్కెట్ ఖరీదు రూపాయి. ఓ ఏడు రూపాయలు ఖర్చు పెట్టుకుంటుంటే సాయంత్రం టీ టైం రుచిగా గడిచిపోయేది. ఆ తర్వాత అది పది రూపాయలైంది. ఇప్పుడు ఇరవై రూపాయలు ఇస్తే గానీ ఇరానీ చాయ్ దొరకడం లేదు. అమ్మో అంత కాస్టా అనుకొని పది రూపాయల టీతో సర్దుకుపోయేవారు ఎంతోమంది. ఇరవై రూపాయలకే ఆలోచిస్తాం కదా, అదే టీ తాజ్ ప్యాలెస్లో అయితే ఏకంగా ఏడు వందల రూపాయలు ఫోన్పే కొట్టాల్సిందే. అడ్డంగా డబ్బు సంపాదించే వాళ్ళు తప్ప ఇంత కాస్ట్ పెట్టి టీ తాగడం ఎవరికి సాధ్యం, ఎలా సాధ్యం అనుకొని నిట్టూరుస్తాం. కానీ అదే దుబాయ్లో ఉండే బుర్జ్ ఖలీఫాలోని ఓ టీ రెస్టారెంట్లో టీ ఖరీదు ఎంతో తెలుసా? ఏకంగా లక్ష రూపాయలు. పాలు, టీ పొడి, చక్కెర వేసే టీకి లక్ష రూపాయలు ఎందుకు అనుకుంటున్నారు కదా? మరేం లేదండి, అక్కడ దొరికే టీలో పాలు, టీ పొడి, చక్కెరతో పాటు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పౌడర్ని కలిపేస్తారంట. టీ మీద బంగారంతో చేసిన సన్నటి పేపరు కప్పి తెస్తారంట. ఆ టీని సిల్వర్ కప్పు, సిల్వర్ సాసెట్లో పోసి మన ముందు పెడతారంట. సో బంగారం రజనితో తయారైన టీ కాబట్టి దాన్ని లక్ష రూపాయల కంటే తక్కువ అమ్మితే ఏం గిడుతుంది అంటున్నారు ఆ టీ షాప్ యజమానులు. కొప్పున్నమ్మ ఏ పూలైనా పెట్టుకుంటుంది. సంపాదించిన సొమ్మును ఎలా ఖర్చు చేయాలో అర్థం కాని బడాబాబులు ఇలా లక్ష రూపాయల టీని తాగేస్తుంటారు. అదృష్టవంతులు మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.